Kathamanjari శ్రావ్య సంచిక జూన్ 2025. కథ వెన్నెల కురిసిన రాత్రి. రచన అక్కినపల్లి సుబ్బారావు గారు. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. దాని సంగతేం గాని తెలుపు రంగు పిల్ల ఎంత బాగుందో చెప్పుగురు అన్నాడు రాజు. అంతేనా, నేను చెప్పింది నమ్మవా అని తిరిగి ప్రశ్నించాడు రావు. అఫ్కోర్స్ నేను నమ్మను అని రాజు అంటుండగా అమీరు, దాసు లోపలికి వచ్చి సర్దుకున్నారు. ఏం నమ్మవు రాజు అని అడిగాడు అమీరు. రాజు రావు వైపు చూశాడు, సమాధానం చెప్పనా వద్దా అని. సమాధానం చెప్పకుండా రావు పేకముక్కలు తీసి పంచడం మొదలుపెట్టాడు. ముక్కలు చేతిలోనికి తీసుకుంటూ, రావు ఒక రమ్యమైన సంఘటన చెప్పాళ్లే, దానిని నమ్మమంటాడు అన్నాడు రాజు తిరిగి. నో బిడ్ అన్నాడు రావు. నో బిడ్ అన్నాడు రాజు. నో బిడ్ అన్నాడు అమీర్. నో బిడ్ అని దాసు ముక్కల్ని కింద పడవేసి రావు వైపు తిరిగి, చెప్పండి రావు గారు, మేము వింటాము అన్నాడు. దాసుకి తతిమ్మా ముగ్గురితో ఈ మధ్యనే పరిచయం అయింది. తప్పుతుందా మరి కానీ అన్నాడు అమీర్ చిరునవ్వు చిందిస్తూ. ఒకసారి ఇటలీకి కాన్ఫరెన్స్కి వెళ్ళేటప్పుడు ప్యారిస్లో దిగాను. అక్కడి నుంచి నీస్ వచ్చి మిలాన్ చేరుకుందామని ప్లాను. ట్రైన్లో ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నాను. మీకు తెలిసే ఉంటుంది, ప్యారిస్ నుంచి లియన్కు ఒక అద్భుతమైన సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఉందని. అది సాయంకాలం 4 గంటలకి ప్యారిస్లో బయలుదేరి రాత్రి 10 గంటలకి లియన్ చేరుతుంది. ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే నా పక్క సీట్లో ఒక ఫ్రెంచి యువతి కూర్చుని ఉంది అని ఆగాడు రావు. ఏమాత్రం వయసుంటుందేంటి? బాగుందా? బాగుండకపోవడమేమిట్లే, లోకల్ డ్రెస్లో ఉందా అని అడిగాడు అమీరు. నన్ను చెప్పనిస్తే అవన్నీ తెలుస్తాయి. ఆమె వయస్సు దాదాపు 30-32 ఉంటుంది. యూరోపియన్ల తెలుపు డ్రెస్ మీద కోటు వేసుకుంది. బాగుందా లేదా అన్నది ఒక్కొక్క మనిషిని బట్టి మారుతూ ఉంటుంది కదా, బాగుందనే చెప్పాలి. ట్రైన్ కదిలిన దగ్గర నుంచి ఏదో తీసి తీసి తప్పుల్ని దిద్దుతోంది. బయట ఉన్న సీనరీని, బోగీలో ఉన్న మిగతా జనాభాని మార్చి మార్చి చూస్తూ 2 గంటలు గడిపేశాను. బయట చీకటి పడింది. ఇక బయటికి చూడటానికి ఏమీ కనిపించకపోవడంతో ఆమె చేస్తున్న పనిని పరీక్షించసాగాను. ఇంతలో బేరర్ వచ్చి డిన్నర్ కావాలా అని అడిగితే ఆమె వైన్ మాత్రం ఆర్డరిచ్చి చేతి సంచిలోంచి శాండ్విచ్ తీసి భోజనం కానిచ్చింది. నేను తినడం పూర్తయ్యేసరికి 7:30 అయింది. ఆమెతో మాట్లాడదామని ఉంది, కానీ ఆమె అవకాశం ఇవ్వడం లేదు. తన పనిని తాను చకచకా చేసుకుని ఆఖరికి 8:30కి కాబోలు పుస్తకాన్ని లోపలికి పెట్టింది అని కథని ఆపి లోపలికి వెళ్ళాడు రావు. గురు, మనవాడు గ్రంథసాంగుడే, ఇదివరలో దీని గురించి మనకి చెప్పనేలేదే అన్నాడు అమీరు.
మీరు శాంతం వినకుండా అలా అనడం ఏమీ బాగోలేదు అన్నాడు రావు తీవ్రంగా. కోపం తెచ్చుకోకు కానీ అన్నాడు అమీరు రావుని శాంతపరుస్తూ. మెల్లిగా సంభాషణలోనికి దింపాను. ఆమె కెనడాలో ఎంఎస్ చేసి వచ్చాక లయన్లో ఇంజనీర్గా పనిచేస్తుందని చెప్పింది. నేను ఊహించినట్టుగా అదొక ఎంఎస్ థీసిస్. ఫ్రాన్స్లో ఆచార వ్యవహారాలు, ఉద్యోగ వేతనాలు వగైరా వగైరా గురించి చాలా చెప్పాక నా గురించి అడిగితే చెప్పాను నీస్ వెళ్తున్నానని. ఈ ట్రైను లయన్కి రాత్రి 10 గంటలకు చేరుతుంది, మీకు తెల్లవారుజామున 2 గాని బండి లేదు అంది ఆమె. అవును అని సమాధానం చెప్పాను నేను. లయన్లో చూడడానికి చాలా ఉన్నాయి, ఇంతవరకు వచ్చారు కాబట్టి ఒక పూట లయన్లో ఆగి ముఖ్యమైనవి చూసి రేపు సాయంకాలం నీస్ వెళ్ళండి అంది ఆమె. లాభం లేదు, నా ప్రోగ్రాం అంతా నిశ్చయమైపోయింది, అక్కడ కాన్ఫరెన్స్కి అందుకోవాలంటే ఇది కుదరదు అన్నాను నేను. అయ్యో అని కాసేపు విచారపడి ట్రైన్ లైన్ స్టేషన్లోనికి చేరబోతుంటే, మీకు అభ్యంతరం లేకపోతే 2 గంటల్లో లైన్లో ఉన్న ముఖ్య ప్రదేశాలు మీకు చూపిస్తాను, మీకు పెద్ద లగేజీ లేదు కదా అని అడిగింది. రావు అందరి వంకా చూశాడు. నీ రొట్టి విరిగి నేతిలో పడిందనుకుని సరేనుంటావు వెంటనే అన్నాడు అమీరు. అక్కడే నువ్వు పొరబడ్డావు. ఆ క్షణంలో నాలో ఉదయించిన ప్రశ్నలు, ఈమె నేనంటే ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తోంది? ఊరు చూపిస్తానని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళి తెలిసిన వాళ్లతో చితకబాధిస్తుందా? అయినా మేకపోతు గాంభీర్యాన్ని వలకపోసి, అబ్బే ఎందుకు అనవసరంగా మీకు ఆ శ్రమ అన్నాను. నువ్వు ఒట్టి అర్భకుడు గురు, లేకపోతే అలా ఎవరైనా ఆలోచిస్తారా ఏంటి అన్నాడు రాజు. మరెలా ఆలోచిస్తారేమిటి అని అడిగాడు రావు. అంతకన్నా ఏ యువతైనా ఏం ఆహ్వానిస్తుంది? అందులోని ఫ్రెంచి యువతి పరిస్థితులను ఉపయోగించుకోకుండా పిరికి ఆలోచనలేమిటి గురు అన్నాడు రాజు. దీనిలో శ్రమేముంది అని స్టేషన్లో పార్క్ చేసిన కారు తీసుకొచ్చింది. నేను పెట్రోలు పోయిస్తానన్నా ఒప్పుకోలేదు. కారుని చాకచక్యంగా నడుపుతూ 2-3 ప్రదేశాలు చూపించాక కారుని ఒక చోట ఆపి, ఇక్కడ రోడ్లు ఇరుకుగా ఉంటాయి, నడుద్దాం అంది. అనుకున్నంతా జరగబోతోందనుకుని దిగి ఆమెతో బెరుకుగా నడక ప్రారంభించాను. సందుల్లోంచి నడుస్తుంటే కనిపిస్తున్న చర్చిలని, ఇతర ముఖ్య ప్రదేశాలని చూపిస్తోంది. రోడ్డు మీద యువతీ యువకులు జంటల జంటలుగా చట్టాపట్టాలేసుకుని అప్పుడప్పుడు ఆగి ముద్దులు పెట్టుకుంటూ కదిలి వెళుతున్నారు. క్యాబరే క్యాబరే వగైరా బోర్డులు ఉన్నాయి. మేము రోడ్డు మీద నడుస్తుంటే ఒక కారు వెనకాతల నుంచి వేగంగా రావడం చూసి ఆమె నన్ను పేవ్మెంట్ మీదకి లాగింది.
Thanks అన్నాను సిగ్గుపడి. అదొక పౌర్ణమి రాత్రి. పున్నమి వెన్నెలలో ఆమె జామపండు రంగులా మిలమిలా మెరుస్తోంది. విచ్చుకున్న మందారంలా నవ్వింది ఆమె. మనసు వశం తప్పబోతుంటే తమాయించుకుని, మనం ఒక కప్పు కాఫీ తాగుదామా అని అడిగాను ధైర్యం చేసి. షూర్ అంది. రోడ్డు మీద నిలబడి కాఫీ త్రాగాం. నేను డబ్బు ఇవ్వబోతే నా చేయి పట్టుకొని, నువ్వు నా అతిథివి అని తనే డబ్బు తీసి ఇచ్చింది. మరొక అరగంట తిరిగాక స్టేషన్లో నన్ను వదిలి కరచాలనం చేస్తూ, మీ యాత్ర సఫలంగా జరగాలి అని వెళ్ళిపోయింది ఆమె. ఆమె పేరు కానీ అడ్రస్ కానీ నాకు తెలియదు. నా పేరైనా ఆమె అడగలేదు. స్టేషన్లోకి నడిచి రెస్ట్ రూమ్లోనికి వెళ్ళి అద్దంలో చూసుకుంటే నా ప్రతిబింబం నాకే పరమ వికృతంగా కనిపించింది. ఆమె గురించి చెడుగా ఊహించినందుకు నన్ను నేనే చంపేసుకోవాలనిపించింది అని కథ ముగించాడు రావు. రావు నిజం చెప్పడం లేదు. దీనిలో ఏదో తిరకాసుంది. ఆమె ఎందుకలా సహాయం చేస్తుంది? అసంభవం. నువ్వు ఆమెకు డబ్బు ఇచ్చి ఆ 2 గంటలు జల్సా చేసుంటావు. మేమేమైనా అనుకుంటావని అలా మార్చావు. నేను నమ్మను అన్నాడు అమీర్. అదే నేనంటున్నదీను అన్నాడు రాజు వంత పలుకుతూ. ఏదైనా అలా జరిగి ఉంటే ఈ సంఘటన గురించి మీకు ఎందుకు చెప్తాను అని అడిగాడు రావు. మరి ఎందుకు ఆమె నువ్వంటే అంత ఇంట్రెస్ట్ తీసుకుంది అని ఊరించాడు రాజు. మన మనసులో ఉన్నదానికి ఏదైనా వ్యతిరేకంగా జరిగితే మనం అది నిజమైనా నమ్మడానికి ఇష్టపడం. ఫ్రెంచ్ యువతి రాత్రి అనగానే ఒకటే మన మనసులోకి వెళ్తుంది. ఆమె గురించి మనకి ఏమీ వివరంగా తెలియకపోయినా వాళ్ళ నైతిక విలువల మీద మనకి చిన్నచూపు. ప్రతి స్త్రీ అలాంటిదే అని నమ్మకం. మనకి ఏదో లాభం ఉంటే కానీ ఏ పనైనా చేయని దశలో ఉన్న మనకి ఆమె నిస్వార్థంగా నాకు సహాయం చేసిందంటే నమ్మలేకుండా ఉన్నారు. ఆమె దేశం చూడడానికి వచ్చిన నాకు 4 ప్రదేశాలు చూపించాలని, ఫ్రాన్స్ అంటే నా మనసులో మంచి భావన ఉండిపోవాలని ఆమె అలా చేసింది అని సమాధానం చెప్పాడు రావు. గురు, ఆమె నిన్ను పేవ్మెంట్ మీదకి లాగినప్పుడు ఎలాంటి అనుభూతి కలిగింది అని అడిగాడు అమీర్. ఒక మనిషి ఇంకొక మనిషిని అపాయం నుంచి రక్షిస్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి అనుభూతే కలిగింది. నేను ఒకవేళ అసభ్యంగా ప్రవర్తించి ఉంటే ఆమె ఊహలో నేను నా దేశం ఎంత క్రిందకి దిగజారిపోయి ఉండేవాళ్ళమో అన్నాడు రావు విచారంగా. 2 రౌండ్లు పూర్తయ్యాయి. రావు దాసులు లేచి ఇంటికి నడక ప్రారంభించారు. పౌర్ణమి రోజు చంద్రుడు ఎప్పటిలా వెలిగిపోతున్నాడు. ఆకాశం వైపు తనివితీరా చూశాక, దాసు, నువ్వేమీ మాట్లాడడం లేదు, నీ ఉద్దేశమేమిటి అని అడిగాడు రావు. ఇలాగే ఉందా పిండారబోసిన వెన్నెల ఆనాడు? నమ్ముతాను మాస్టారు. ఎదుటి మనిషిని నమ్ము అని మన పిల్లలకి మనం చెప్పం సరికదా, ఎదుటి వ్యక్తి మోసం చేస్తాడు జాగ్రత్త అని వాళ్ళని పెడదారిన పెడతాం మనం. అది విచారకరం అని సమాధానం చెప్పాడు దాసు. చంద్రుడు వెన్నెలని కురిపిస్తూనే ఉన్నాడు.
Kathamanjari శ్రావ్య సంచిక జూన్ 2025. కథ వెన్నెల కురిసిన రాత్రి. రచన అక్కినపల్లి సుబ్బారావు గారు. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి.